Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్థానిక సంస్థలు ఎప్పుడెప్పుడా అని చెప్పేసి దాదాపుగా సంవత్సరం నర నుంచి కూడా ఆశావాళ్ళు ఎదురు చూస్తున్నారు. సో ఎట్టకేలకు స్థానిక సంస్థల ఎన్నికల పైన ఇటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, అలాగే రీసెంట్ గా సీతక్క కావచ్చు, అలాగే కొంతమంది మంత్రులు కూడా త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. మొదటగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహిస్తాం, తర్వాత సర్పంచ్ ఎన్నికలు అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో దీనిపైన నిన్న పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇండైరెక్ట్ గా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని ఉద్దేశించి ఇది సున్నితమైన అంశం, కోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం, ఒక మంత్రిగా మీరు అట్లెట్లా డిసైడ్ అవుతారు, సో క్యాబినెట్ లో చర్చించిన తర్వాతనే కదా దీనిపైన మాట్లాడాల్సింది. సో ఈ క్యాబినెట్ లో చర్చించక ముందే డేట్లతో సహా మీరు అనౌన్స్మెంట్ చేయడానికి మీరెవరు? సో ఇకపైన మంత్రులు వారి వారి శాఖల గురించే మాట్లాడాలి, అనవసరమైన విషయాలు మాట్లాడొద్దు అని చెప్పేసి నిన్న మహేష్ కుమార్ గౌడ్ ఫైర్ కావడం అనేది జరిగింది. సో దీని లెక్కన చూస్తే ఇంకోటి ఏంటంటే ఇక్కడ 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి కూడా చెప్పారు. సో మరి 42% రిజర్వేషన్లు ఇప్పటి వరకు చట్టబద్ధత చెయ్యలేదు, గెజిట్ నోటిఫికేషన్ విడుదల చెయ్యలేదు, కేవలం అసెంబ్లీలో యాక్సెప్ట్ చేశారు, రాజ్భవన్లో యాక్సెప్ట్ చేశారు, రాజ్భవన్ నుంచి ఢిల్లీకి వెళ్ళింది, ఢిల్లీ నుంచి మనకి ఇంకా రాలేదు. మరి ఇక్కడ కాంగ్రెస్ వ్యక్తిగతంగా 42% బీసీలకి రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికలకి వెళ్తారా? దానిపైన ఇంకా క్లారిటీ లేదు. సో ఇవన్నీ చూసుకున్నట్టయితే స్థానిక సంస్థల ఎన్నికలపై బ్రేక్ పడే అవకాశం ఉందని చెప్పేసి అనుకోవచ్చా? ఎందుకంటే ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ గారు దానిపైన మీరు ఎటువంటి అనౌన్స్మెంట్లు చెయ్యకండి, ఎక్కడ కూడా నోరు జారవద్దు, అది సున్నితమైన అంశము అని చెప్పారు. తర్వాత ఇక్కడ బీసీ సంఘాలు ఏమంటున్నాయి, 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పేసి. మళ్ళీ ఇక్కడ కవిత గారు కూడా ఈరోజు మెదక్లో కూడా కార్యక్రమం చేపట్టారు. 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారమే మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయండి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మేము బీసీల అందరం ఒకటయ్యి ధర్నాలు, రాస్తారోకలు, అసలు ఎట్లా నోటిఫికేషన్ వస్తుందో మేము కూడా చూస్తామని చెప్పేసి కవిత గారు కూడా చెప్పడం అనేది జరిగింది. సో మరి తాత్కాలికంగా స్థానిక సంస్థల ఎన్నికలకి బ్రేక్ పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మరి సీతక్క గారు కూడా, పొంగులేటి గారు కూడా చాలా క్లారిటీగా చెప్పారు. ఏమని చెప్పారు? సో మాక్సిమం నెలాఖరులోగా నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి. అండ్ నిన్న రైతు భరోసా కూడా స్థానిక సంస్థల ఎన్నికల కోసమే ప్రతి ఒక్కరికి వేస్తున్నారు. ఇన్ని రోజులు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాల వరకు వేసిన వాళ్ళు ఇప్పుడు అందరికి వేస్తున్నారు అంటే దానికి రీజన్ కూడా ఎన్నికలే అని చెప్పేసి అదో పాయింట్ అర్థం చేసుకోవచ్చు. సో మొత్తానికి మరి స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా నిర్వహించే అవకాశాలు ఉన్నాయా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.